ఏదైతే మూడు రోజుల క్రితం రామలింగాపురం బ్రిడ్జి మనం అండర్ పాస్ కింద సిమెంట్ రోడ్డు వేయాలనుకున్నామో, శంకుస్థాపన చేసిన మొదటి రోజు నుంచే కూడా పనులన్నీ కూడా మొదలైనవి. పనులన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. రేపు సాయంత్రానికి కానీ ఎల్లుండికి కానీ ఏదైతే రోడ్డుకు సంబంధించి సిమెంట్ రోడ్డు వేయడానికి దానికి ముందు చేయాల్సిన పనులన్నీ కూడా అన్నీ క్లియర్ చేసుకొని బహుశా మంగళవారం ఉదయం నుంచి కూడా సిమెంట్ రోడ్డు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ మంది వాహనదారులు కానీ ప్రజలు కానీ ఇబ్బంది పడకుండా వీళ్ళను త్వరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఈ రోడ్డుని శంకుస్థాపన చేయడం జరిగింది. మంగళవారం నుంచి సిమెంట్ రోడ్లన్నీ కూడా ప్రారంభమవుతాయి. వీలైనంత త్వరగా ఆ రోడ్డు క్వాలిటీతో నిర్మించి ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో నిత్యం కూడా ఈ రామలింగాపురం అండర్ పాస్ కింద ఏదైతే సిమెంట్ రోడ్డు వేస్తున్నారో దాన్ని అందరం కూడా స్థానికంగా ఉన్న పార్టీ నాయకులు ప్రజలంతో కలిసి కూడా ప్రతిరోజు కూడా పర్యవేక్షిస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు రావడం జరిగింది రామలింగాపురంకి. ఈరోజు సాయంత్రానికి రేపు సాయంత్రానికల్లా కూడా దీనికి సంబంధించిన పనులన్నీ ఏర్పాటు చేసుకొని మెటీరియల్ డంప్ చేసుకొని మంగళవారం నుంచి మ్యాక్సిమం సిమెంట్ రోడ్డు కూడా ప్రారంభమవుతుందని ప్రజలకు తెలియజేస్తున్నాం.